రేకుర్తి మాజీ సర్పంచ్ నందెల్లి ప్రకాష్ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయనున్నట్లు ప్రకటించారు. karimnagar లోని విద్యానగర్లో ఆయన మీడియాతో మాట్లాడారు. బీఆర్ఎస్ పార్టీ క్రియాశీల సభ్యత్వంతో పాటు పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు.
గంగుల కమలాకర్ karimnagar ప్రజలకి మరింత సేవలందించేందుకు కాంగ్రెస్ పార్టీలో చేరాలని విన్నవించారు. మాజీ ఎమ్మెల్యే వెలిచాల జగపతిరావు సైతం karimnagar నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేశారని గుర్తు చేశారు. వెలిచాల రాజేందర్ రావును ఎమ్మెల్యేగా గెలిపించేందుకు తన సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తానని ప్రకటించారు. నిధులు లేకున్నప్పటికీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందరినీ కలుపుకొని సుపరిపాలన అందిస్తున్నారని కొనియాడారు. హిందుత్వంపై అపారమైన నమ్మకం ఉందని, బీజేపీలో కొందరు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారని, ఇందుకుగాను ఆ పార్టీ వైపు మొగ్గు చూపడం లేదని చెప్పారు. ప్రస్తుతం ఇండిపెండెంట్ గానే కొనసాగుతానని తెలిపారు. ఈ సమావేశంలో నందెల్లి ప్రకాష్ తో పాటు KP charitable trust chairman Ponnala Tirupati, రైతు సంఘం అధ్యక్షులు అస్తపురం నర్సయ్య, తెలంగాణ రాష్ట్ర మేదర్ యువజన సంఘం ప్రధాన కార్యదర్శి శనిగరపు సతీష్ తదితరులు పాల్గొన్నారు.
karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు ప్రస్తుత పరిస్థితిలో karimnagar ప్రజలకు karimnagar ను అభివృద్ధి చేయవలసి ఉంది కాబట్టి మేము కోరేది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీలోకి వస్తే కమలాకరణ karimnagar అభివృద్ధి చేసి karimnagar ప్రజలకు పనులు చేయొచ్చని మేము ప్రత్యేకంగా మా సొంత నిర్ణయంతో కోరుతున్నాం కమలాకరణని. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నిధులు లేకున్నా కష్టపడి అందరినీ కలుపుకొని మంచి పరిపాలన ప్రజలకు ఇస్తున్నారు. కాంగ్రెస్ వైపు మేము అడుగులు వేసినా కానీ కార్పొరేటర్ మాకు ముఖ్యం కాదు. కార్పొరేటర్గా చేయమంటే చేస్తాము, వద్దంటే ఊరుకుంటాము. ఒకవేళ వేరే వారికి సపోర్ట్ చేయమంటే కూడా చేస్తాం. రాబోయే కాలంలో karimnagar నియోజకవర్గానికి ఎవరైతే ఇన్ఛార్జ్ ఉంటారో వారిని ఎమ్మెల్యే గెలిపేయడానికే ముందుకెళ్తాం. ప్రస్తుతం నేను బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీకి క్రియాశీల సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నా అని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా రాబోయే కాలంలో గంగుల కమలాకర్ణ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూడాలి, రావాలి, karimnagar అభివృద్ధి చేయాలని మేము కోరుకుంటున్నాం.